జాతక పరిశీలనలో చాలామందికి ఉన్నటువంటి సందేహాలను ఈరోజు నివృత్తి చేస్తాను. ఉదాహరణకు నేను రాసేటువంటి జాతకాలలో లగ్న చక్రం ఉంటుంది. ఈ లగ్నం ఆధారంగానే మీ యొక్క ఆదాయం కానీ, మీ వాక్కు ఎలా ఉంటుంది, మీ ధైర్యం ఎలా ఉంటుంది, మీరు ఏ విధంగా చదవగలుగుతారు, మీకు ఏదైనా ఆటంకాలు కలుగుతాయా, మీ ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటుంది, ఏదైనా సమస్యల్లో చిక్కులు ఉంటాయా, అప్పులు చేస్తారా, వివాహ స్థానం ఎలా ఉంటుంది, భార్యతో ఎలా ఉండగలుగుతారు, సమస్యలు వస్తాయా లేదా ఆనందంగా ఉండగలుగుతారా, వ్యాపారాలు చేస్తే ఎలా ఉంటుంది, అభివృద్ధి చెందగలుగుతారా లేదా నష్టపోతారా, ఉద్యోగం చేస్తే ఎలా ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగాలు చేయవచ్చా, అవకాశం ఉంటుందా, అదేవిధంగా ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుందా, వాటికి సంబంధించినటువంటి పరిహారాలు ఏమి చేయాలి, తండ్రి స్థానం ఎలా ఉంటుంది, తండ్రికి ఎలా ఉంటుంది, తల్లి స్థానం ఎలా ఉంటుంది, తల్లికి ఏ విధంగా ఉంటుంది, ఆస్తిపాస్తులు ఏదైనా వస్తాయా, ఏదైనా సమస్యలు ఉండగలుగుతున్నాయా, ఆస్తిపాస్తులకు ఆటంకాలు ఏదైనా ఏర్పడుతున్నాయా, సొంత ఇల్లు కట్టే యోగం ఉంటుందా, దూర ప్రయాణాలు చేసే యోగం ఉందా, ఒక రాష్ట్రం నుంచి ఇంకొక రాష్ట్రం వెళ్ళవచ్చా, లేదా విదేశీయానం చేసే యోగం ఉంటుందా, విదేశాలకు వెళ్ళే యోగం ఉంటుందా, విదేశాల్లో స్థిరపడే యోగం ఉందా, ఏదైనా కోరుకుంటే అది నెరవేరుతుందా, నెరవేరటానికి అవకాశం ఉందా లేదా, ఒకవేళ నెరవేరాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, వృత్తిలో ఏదైనా సమస్యలు వస్తే మారే అవకాశం ఉంటుందా, ఎప్పుడు మారాలి, ఇవన్నీ భావ ఫలితాలు అంటారు. ఇక దశ అంతర్దశ, లగ్నానికి సంబంధించినటువంటి శుభగ్రహాలు ఏమిటి, ఏ గ్రహాలు మనకు అనుకూలిస్తాయి, ఏ గ్రహాల సమయంలో మనకు అనుకూలంగా ఉంటుంది, అదేవిధంగా లగ్నానికి సంబంధించినటువంటి యోగకారకులు ఎవరు, ఏ యోగకారకుడైతే మనకు అనుకూలంగా ఉండి ఆ దశ వస్తుందో ఆ సమయంలో మనకు అనుకూలంగా జరుగుతుంది, లేదా ఆ యోగకారకునికి సంబంధించినటువంటి రత్నధారణ చేయడం వలన కూడా మనకు ఎంతో అదృష్టం అనేటువంటిది కలగడం జరుగుతుంది. అదేవిధంగా మారక గ్రహాలు అంటాం. అంటే మనకు ప్రమాదాలను కానీ, చిక్కులను కానీ, సమస్యలను కానీ తెచ్చిపెట్టే గ్రహాలు, వాటిని మనం గుర్తించాలి జాతకంలో. ఆ మారక గ్రహాలు వస్తున్నటువంటి దశ అంతర్దశలో మనము వాటికి సంబంధించినటువంటి శాంతి పరిహారాలు కానీ లేదా దోష పరిహారాలు అనేటువంటిది చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా మీకు జాతకంలో తెలపడం జరుగుతుంది.
ఇక మనం గమనించినట్లయితే నక్షత్రము ఎలా ఉంటుంది, నక్షత్రం యొక్క ఫలితాలు ఎలా ఉంటాయి, ఏ నక్షత్రాలలో మీకు అనుకూలంగా ఉంటుంది, ఏ రాశి మీకు అనుకూలంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనము గమనిస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా మనము జాతకంలో రాయటం జరుగుతుంది. ఇక మనము జాతకరీత్యా ఏదైనా దోషాలు ఉన్నాయా అంటే కాలసర్ప దోషమా, లేదా కుజదోషమా, లేకపోతే ఇతరత్ర ఏదైనా సరే మనకు అంటే కలత్రా దోషాలు ఉంటాయి వివాహానికి సంబంధించి. ఇవన్నీ కూడా మనం పరిశీలించుకొని పరిహారాలు గనక పాటిస్తూ ఉన్నట్లయితే మాత్రము ఖచ్చితంగా వీటి నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. మీరు కోరే ప్రశ్నలను బట్టి కూడా జాతక పరిశీలన చేసి వాటికి సంబంధించిన పరిహారాలు ఇవ్వడమే కాకుండా నేను పరిశీలిస్తున్నటువంటి సమయంలో నాకు ఏదైనా దోషం కనిపిస్తే వాటికి సంబంధించిన పరిహారాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. పూజలు పరిహారాలు అనేటువంటిది నేను ఎటువంటి పరిస్థితులలో చెయ్యను. మీకు సమీపంలో ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళమని చెప్తాను, లేదా ఇంట్లో స్తోత్రాలు చదవమని చెబుతాను, లేదనంటే మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళి అక్కడ తక్కువ ఖర్చుతో చేసేటువంటి పూజల గురించి చెబుతాను. ఉదాహరణకు శ్రీశైలంలో చండీ హోమం, రుద్ర హోమం, మృత్యుంజయ హోమం, గణపతి హోమం నిర్వహిస్తూ ఉంటారు. ఇవి కేవలం 1500 మాత్రమే. అదే మీరు హోమం బయట చేస్తే దాదాపుగా 20,000 25,000 ఖర్చు అవుతుంది. ఒకవేళ విజయవాడ సమీపంలో ఉన్న వారికైతే విజయదుర్గ అమ్మవారి గుడిలో కేవలం 1000 రూపాయలకే చండీ హోమం నిర్వహిస్తారు. అదేవిధంగా చిత్తూరు, కడప, నెల్లూరు ఈ సమీపంలో కాళహస్తికి దగ్గరగా ఉన్న వారికి శ్రీకాళహస్తి నందు చండీ హోమము 1000 రూపాయలకు నిర్వహిస్తారు. అదేవిధంగా శ్రీ కాణిపాక ఆలయ కాంపౌండ్ లో కోనేటికి పక్కన శ్రీ వరదరాజస్వామి ఆలయం ఉంది. అందులో కేవలం 500కు సుదర్శన హోమము నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటిది. నా యొక్క లక్ష్యం కేవలము ప్రతి ఒక్కరికి హోమ ఫలితం కలగాలి. అనాదిగా మనము పరిశీలించినట్లయితే పూర్వకాలంలో రాజులు కానివ్వండి, ఋషులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ యాగాలు చేసేవారు, హోమాలు చేసేవారు. గల కారణము మనము హోమం ద్వారా, పూర్ణాహుతి ద్వారా దేవతలకు నైవేద్యాన్ని అందించడము జరుగుతుంది. అగ్నిదేవుడు ఈ ప్రక్రియ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది.
ఇది అందరికీ దూరంగా ఉన్నది. ఈ పుణ్యక్షేత్రాలలో అంటే శ్రీశైలంలో కానీ, శ్రీకాళహస్తిలో కానీ, కాణిపాకంలో కానీ, విజయవాడ కనకదుర్గ అమ్మవారి దగ్గర కానీ ఇలాంటి హోమాలు తక్కువ ఖర్చుతో చేస్తారని ఎవరికీ తెలియదు. మీకు సమీపంలోని ఆలయాలలో, కొత్త కొత్త ఆలయాలలో చాలా రకాలైనటువంటి హోమాలు నిర్వహిస్తూ ఉంటారు. కానీ ఇవి స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రాలు. అటువంటి క్షేత్రాలు మనకు సమీపంలో ఉన్నటువంటివి. ఇతరత్రా వేరే రాష్ట్రాలలో ఉంటే అది వేరు. కానీ మనకు సమీపంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో, తెలుగు రాష్ట్రాలలో ఇలాంటి క్షేత్రాలు ఉన్నప్పుడు మీరు వేరే ఎక్కడ కూడా చేయించాల్సిన అవసరం లేదు. శ్రీశైలం అయితే ఆన్లైన్లో టికెట్ తీసుకోవాలి. విజయవాడ, కాళహస్తి, కాణిపాకంలో అయితే నేరుగా టికెట్ తీసేసుకోవచ్చు. ఈ రోజున నేను కొన్ని వేల మందిని అక్కడికి పంపించాను. కొన్ని వేల కుటుంబాలు బాగయ్యాయి. నేను చేసింది ఏమీ లేదు. కేవలము నా దగ్గరికి ఎవరైతే జాతక పరిశీలనకు వస్తారో వారికి సమస్యలు తీరిపోవాలి, వారి సమస్యల నుండి బయటపడాలి ఫలాని పరిహారం వలన అనేటువంటిదే నా ముఖ్య ఉద్దేశం. అందుకు నేను కేవలము జాతకం రాసినందుకు కన్సల్టెన్సీ ఫీజు తీసుకుంటాను, ఇది చెప్తున్నాను. అంతే తప్పని చేసి ఇతరత్ర హోమాలకు కానీ వివిధ రకాల పూజలకు కానీ ఎటువంటి ఫీజు అనేటువంటిది తీసుకోవడం ఉండదు. మీకు కేవలము మార్గం చూపించేంత వరకే. ఈ మార్గం అనేటువంటిది మీరు ఎవరైతే ఫాలో అవుతుంటారో వారికి తప్పకుండా సమస్యలు తీరిపోతాయి. నా దగ్గరికి వచ్చినటువంటి అనేక మంది, మేము శ్రీశైలంలో రుద్రహోమం చేయించాం, మృత్యుంజయ హోమం చేయించాము, చండీ హోమం చేయించాం, కాళహస్తిలో చండీ హోమం చేయించాం, మాకు సమస్యలన్నీ తీరిపోయాయి, మేము ఇల్లు కట్టుకున్నాం, వివాహం అయింది, ఉద్యోగం వచ్చిందని చెబుతూ ఉంటారు. అదంతా స్వామి చూసుకుంటాడు. స్వామి దగ్గరికి పంపించే వరకే నా బాధ్యత. నేను స్వయంగా మీకు ఏమీ చేయలేను. కానీ ఒక దారి ఉందనేటువంటిది చూపించడం వరకు నేను చేయగలుగుతాను. ఏ జాతకం అయితే నా దగ్గరికి వస్తుందో మీరు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా మీ సమస్యలు తీరిపోతాయి. ఇందులో ఎటువంటి సందేహం ఉండదు. అయితే ఇక్కడ కొంతమందికి ఒక్క రోజులో తీరొచ్చు, ఒక నెలలో తీరిపోవచ్చు, ఒక 6 నెలలైనా పట్టొచ్చు. కానీ ఖచ్చితంగా నెరవేరి తీరుతాయి. అందుగల కారణం కర్మలు. కర్మానుసారంగా జరిగేటువంటి ప్రక్రియ వలన కొంత ఆలస్యం జరుగుతుందే తప్ప ఇతరత్ర ఏ విషయాలలో కూడా ఇబ్బందులు ఉండవు. కానీ నేను చెప్పిన పరిహారాలు కేవలం 1 లేదా 2 నెలల లోపల మీరు పూర్తి చేసుకోగలగాలి. కొంతమందికి ఆటంకాలు ఏర్పడతాయి. అలాంటి వారికి పరిహారాలు అనేటువంటిది ఇవ్వలేం.
అప్పుడు వారి యొక్క కర్మ అనేటువంటిది ఇంకా పూర్తి కాలేదనేదే. ఎవరైతే మీ కర్మలు ఈ రోజున తీరిపోతున్నాయి అని భావిస్తూ ఉంటారో వారే నన్ను సంప్రదించడం జరుగుతూ వస్తూ ఉన్నది. ఇంతవరకు నేను చాలా వీడియోలలో కూడా చెప్పాను, మీకు నాకు ఒక రుణానుబంధం ఉంటే తప్ప మీరు నన్ను కన్సల్ట్ చేయలేరు, నేను మీకు సరైన పరిహారాలు ఇవ్వలేను. కానీ ఇంతవరకు అలాంటిది జరగలేదు. కానీ ఇంతవరకు పరిశీలిస్తే వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా చాలా శుభం కలిగింది, చాలా మంచి జరిగింది. అది దేవుడు నాకు ఇచ్చినటువంటి వరమని నేను భావిస్తాను. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన, మీ పైన, నా పైన, మన కుటుంబాల పైన ఉండాలని కోరుకుంటూ నేను మీకు పరిహారాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి స్వామి యొక్క దయ వలన ప్రతి ఒక్కరు కూడా సమస్యల నుంచి బయటపడగలుగుతున్నారు. ఒకవేళ మీరు నాతో జాతక పరిశీలన చేయించుకోకపోయినా పర్వాలేదు, మీరు శ్రీశైలానికి వెళ్ళి హోమ ప్రక్రియలు చేసుకోండి, కాళహస్తికి వెళ్ళి హోమ ప్రక్రియలు చేసుకోండి, విజయవాడకు వెళ్ళి హోమ ప్రక్రియలు చేయండి, కాణిపాకం వెళ్ళి సుదర్శన హోమం చేసుకోండి. అయితే నేను చెప్పేది మాత్రము ఒక్కటే, హోమాన్ని ఎవరైతే నిర్వహిస్తూ ఉంటారో ప్రతి సంవత్సరము వారికి మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రహాలు స్థిరంగా ఉండవు, ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. జన్మజాతక రీత్యా ఏర్పడినటువంటి గ్రహం వేరు, గోచార రీత్యా ఏర్పడేటువంటి గ్రహ సంచారం వేరు. గోచార రీత్యా ఏర్పడేటువంటి గ్రహ సంచారం వలన దైవ శక్తిని పొందడం కోసం దైవారాధన జపాలను చేయడం, మంత్రాలు ఉచ్చరించడం వలన మనకు అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగిపోయి మనకు కావలసినటువంటి ఆనందం అనేటువంటిది కలుగుతుంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా జాతక పరిశీలన కావాలి అనుకుంటే కాల్ చేయవచ్చు, అప్పటికప్పుడే మీకు పరిహారం ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మీరు వాటిని పాటించినట్లయితే సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారు.